హైడ్రా పనితీరును ప్రశంసించిన హైకోర్టు. చెరువుల సంరక్షణలో హైడ్రా చర్యలు అభినందనీయమన్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విజయ్సేన్ రెడ్డి బతుకమ్మ కుంటను రక్షించి అభివృద్ధి చేయడం హర్షణీయమని వ్యాఖ్య. చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను రక్షించేందుకు హైడ్రాను తెచ్చిన రేవంత్ సర్కార్. హైడ్రా చర్యలతో ఆరు చెరువులకు పునర్జీవం. జూబ్లీహిల్స్లో ఆక్రమణకు గురైన రెండు వందల కోట్ల విలువైన పార్కు స్థలాన్ని రక్షించిన హైడ్రా. హైడ్రా చర్యలతో జూబ్లీహిల్స్తో పాటు పలు ప్రాంతాలకు తప్పిన వరద ముంపు. వేల కోట్ల విలువైన స్థలాలను రక్షించి ప్రజాభిమానం చొరగొన్న హైడ్రా. హైడ్రా చర్యలతో సామాన్యులకు మేలు జరుగుతున్న ఓర్వలేని BRS. హైడ్రా చర్యలపై సర్వత్రా ప్రశంసలు వస్తున్నా విమర్శలు చేస్తున్న KTR. తమ ఆక్రమణలో ఉన్న భూములు పోతాయని భయపడుతున్న BRS నాయకులు. హైడ్రా ఉంటేనే రాజధాని నగరం సురక్షితమని చెబుతున్న Hyderabad వాసులు.